అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు అక్షయ పాత్రను ఎలా పెట్టుకోవాలి, అక్షయ పాత్రలో ఉన్న డబ్బుని ఏమి చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. శ్రావణ మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. వీడియోస్ అన్నీ మీకు నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం చూసుకుంటే ఈ అక్షయ పాత్ర ఉన్న ఇంట్లో సిరి సంపదలకి, ధనధాన్యాలకి, భోగభాగ్యాలకి ఎటువంటి లోటు ఉండదని మనకి పురాణాల్లో తెలియచేస్తున్నారు కదండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఈ విధంగా అక్షయ పాత్రను సిద్ధం చేసుకొని మన పూజా మందిరంలో పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు దూరం అవుతాయండి. ఈ అక్షయ పాత్రను ఎలా పెట్టుకోవాలి, అక్షయ పాత్రలో ఉంచిన డబ్బుని ఏమి చెయ్యాలో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ అక్షయ పాత్రను సిద్ధం చేసుకునే దానికి మట్టి పాత్రను తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా నీటిలో కడగాలి. నీటితో కడిగిన తర్వాత చక్కగా పసుపు పూసుకోవాలండి. ఎక్కడ పొడ అనేది లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత కుండ పైన చక్కగా ఈ విధంగా కుంకుమలో కొంచెం నీటిని కలిపి స్లీమ్ అనే అక్షరాన్ని రాసుకోవాలండి. ఈ అక్షయ పాత్రని మనం శుక్రవారం రోజు చక్కగా ఈ విధంగా సిద్ధం చేసుకొని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులతో మన ఇంట్లో ఎటువంటి కష్టం అనేది రాకుండా ఉంటుందండి. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే ఈ శ్రావణ మాసాల్లో వచ్చే శుక్రవారాల్లో ఈ అక్షయ పాత్రని చక్కగా ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటే మనకి రెట్టింపు ఫలితాలు లభిస్తాయని పురాణాల్లో కూడా మనకి తెలియచేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ విధంగా అక్షయ పాత్రని సిద్ధం చేసుకొని మన పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే మన ఇంటి ఆర్థిక పరిస్థితి అనేది తప్పకుండా మెరుగుపడుతుంది. మన ఇంట్లో ఏవైనా అనవసరపు ఖర్చులు ఉన్నా కూడా అవి కూడా తగ్గిపోతాయండి. చూశారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా శ్రీం అనే అక్షరాన్ని రాసుకున్న తర్వాత కుండకి 5 చోట్ల పైన ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా పసుపు, కుంకుమ, అదేవిధంగా రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసేటప్పుడు అందులో ఎటువంటి దుమ్ము, తూలి కానీ మట్టి కానీ లేకుండా చూసుకొని బాగా నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా చూశారు కదండి ఎంత తెల్లగా ఉందో, ఎటువంటి దాంట్లో నలకలు కూడా లేవు కదా. ఈ విధంగా చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత రాళ్ళ ఉప్పుని కుండలో ఈ విధంగా వేసుకోవాలండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలని తీసుకోవాలండి. 5 లక్ష్మీ గవ్వలని ఈ విధంగా రాళ్ళ ఉప్పు పైన పెట్టాలి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామర గింజలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, శంకు చక్రం, ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు మొత్తము ఈ విధంగా చక్కగా ఈ పాత్రలో పెట్టాలండి. ఈ విధంగా ఈ వస్తువులన్నీ ఈ పాత్రలో పెట్టడం వలన లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా తానంతట తానుగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. ఇప్పుడు మనం వేసిన ఈ కాయ వచ్చేసరికి శ్రీలక్ష్మి ఫలం అండి. ఇది చూడటానికి కొబ్బరికాయ ఆకారంలో ఉంటుంది. అలానే ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దానిని ఈ విధంగా చక్కగా ఫోల్డింగ్ చేసుకొని పాత్రలో ఈ విధంగా పెట్టుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా చెయ్యండి. ఆ తర్వాత దానిపై చిల్లర నాణెం కానీ ఆ రోజు మన దగ్గర ఎంత డబ్బు అయితే ఉంటుందో ఆ డబ్బుని చక్కగా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఆ రోజు మన దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయలైనా పర్వాలేదండి. మన దగ్గర ఎంత ఉంటే దానిని డబ్బులను పెట్టిన తర్వాత అక్షయ పాత్రలో చక్కగా పూలను కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న అక్షయ పాత్రని చక్కగా ఒక ప్లేట్ తీసుకుని అందులో నిండుగా ఈ విధంగా బియ్యం అనేది వేసుకోవాలండి. బియ్యం వేసేటప్పుడు అందులో రాళ్ళు కానీ ఏమీ లేకుండా, పురుగులు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలండి. చక్కగా ఈ విధంగా బియ్యం వేసిన తర్వాత ఈ అక్షయ పాత్రని ఇందులో పెట్టుకొని పూలతో చక్కగా పూజించుకోవాలండి. ఈ విధంగా మనము ప్రతి శుక్రవారం రోజు చేసినట్లు అయితే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. అందుకోసం మీరు కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో తప్పకుండా అక్షయ పాత్రని సిద్ధం చేసుకొని మీ పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే మీకు కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇందులో పెట్టిన డబ్బులను ఏం చేయాలో కూడా తెలుసుకుందామండి. ఇందులో పెట్టిన డబ్బులని మనం బ్యాంక్ అకౌంట్లో వేసుకోవాలండి. అది కూడా మంగళవారం రోజే వేసుకోవాలి. ఎందుకంటే మంగళవారం మారు కోరుతుంది అని చెబుతూ ఉంటారు కదండి. ఇందులో పెట్టిన డబ్బులని మనం బ్యాంక్ అకౌంట్లో మాత్రమే వేసుకోవాలి.